నరసింహ శతకంలోని 87వ పద్యం. అమరేంద్ర వినుత నేనతి దురాత్ముడనంచు కలలోననైన నను కనుల పడవు. అమరేంద్ర వినుత నేనతి దురాత్ముడనంచు కలలోననైన నను కనులబడవు. నీవు ప్రత్యక్షమై నిలువకుండిన మానే దొడ్డగానొక యుక్తి దొరకనయ్యా. నీవు ప్రత్యక్షమై నిలువకుండిన మానే దొడ్డగానొక యుక్తి దొరికనయ్యా. గట్టి కొయ్యను తెచ్చి ఘనముగా ఖండించి నీ స్వరూపము చేసి నిలుపుకొందు. గట్టి కొయ్యను తెచ్చి ఘనముగా ఖండించి నీ స్వరూపము చేసి నిలుపుకొందు. ధూపదీపములిచ్చి తులసితో పూజించి నిత్య నైవేద్యముల్ నేమముగను. ధూపదీపములిచ్చి తులసితో పూజించి నిత్య నైవేద్యముల్ నేమముగను. నడుపుచును నిన్ను కొలిచెద నమ్మి బుద్ధి, నడుపుచును నిన్ను కొలిచెద నమ్మి బుద్ధి, నీ ప్రపంచంబు గలిగే నాకింత చాలు. నీ ప్రపంచంబు కలిగే నాకింత చాలు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఇంద్రాది దేవతలకు కూడా కనిపించావయ్యా, వారు కూడా పూజించారు. కానీ నేను చాలా చెడ్డవాడిననుచు కలలో కూడా నాకు కనులో కనిపించవే. నీవు నాకు ప్రత్యక్షము కాకుండా కూడా నాకు ఒక పెద్ద ఉపాయము దొరికిందయ్యా. ఒక గట్టి కొయ్యను తెచ్చి అందులో నిన్ను ప్రతిష్ఠింపచేసుకుని ఘనముగా నీ స్వరూపాన్ని నిలుపుకొని నిత్య నియమముగా ధూపదీపములిచ్చి నైవేద్యములిచ్చి తులసితో పూజించి నిష్టగా నిన్ను పూజించెదను తండ్రి. నిన్ను నా మనస్సులో నిలుపుకుంటాను. నీ ప్రపంచములో నేనుంటాను. నీలో నేను నీ యొక్క సాక్షాత్కారముతో నీ ధ్యానముతో నిరంతరము పూజిస్తూ ఉంటాను. లక్ష్మీ నరసింహ, నాకింతకంటే ఏమీ వద్దయ్యా తండ్రి.